శ్రోతలందరికీ నమస్కారం నా పేరు స్వాతి ఈరోజు చందమామ కథల అరవై ఏడవ సంచిక జనవరి పంతొమ్మిది వందల యాభై మూడులోని నాలుగవ కథ శిక్ష బహుమానమా అనేక వందల ఏళ్ల క్రితం ఒకనొక దేశంలో కళాధరుడు అనే చిత్రకారుడు ఉండేవాడు వారిది గొప్ప చిత్రకారుల వంశం కావటం చేత ఆ వంశం వారికి అనాదిగా రాజాశ్రయం ఉంటూ వస్తుంది తండ్రి వయసు ముదరకుండానే ఆకస్మికంగా మరణించటం వల్ల కళాధరుడు ఇరవై సంవత్సరాల వయసులోనే అంతఃపుర చిత్రకారుడిగా నియమించబడ్డాడు ఈ విధంగా నియమించబడిన కొద్ది రోజులకే అతనికి అతి ముఖ్యమైన పని కూడా తగిలింది ఏమంటే రాజుగారికి పద్దెనిమిదేళ్ల కుమార్తె ఉంది ఆమెకు వివాహయత్నాలు జరుగుతున్నాయి రాజు దైవజ్ఞలు ఆమె జాతకం పరీక్షించి అతి త్వరలోనే రాజకుమార్తె నవమన్మధుడి వంటి వారిని చేపట్టబోతుందని తెలిపారు వారి మాట కాదు అనటానికి లేదు కనుక రాజుగారు కళాధరుణ్ణి పిలిపించి తన కుమార్తె అయిన ప్రేమవతి చిత్తరువులు రెండు మూడు డజన్లు తయారు చేయవలసిందిగా ఆజ్ఞాపించాడు ఒక రోజల్లా అంతపురంలో గడిపి రాజకుమార్తె స్నానానికి అయత్తమయ్యేటప్పుడు జలకాలాడి అలంకరణ చేసుకునేటప్పుడు సంగీత సాధన చేసేటప్పుడు వనవిహారం చేసేటప్పుడు ఆమె వెంట ఉండటానికి కళాధరుడికి అనుమతి లభించింది ప్రేమవతిది కుషాగ్రబుద్ధి తాను త్వరలో నవమన్మధుణ్ణి చేపట్టనున్నదని జ్యోతిష్కులు చెప్పినప్పుడు వారు తన తండ్రిని సంతోషపెర్చటానికే అతిశయోక్తులాడారనుకుంది కానీ కళాధరుణ్ణి చూడగానే జోస్యం నిజం కాబోతున్నదని ఆమె తెలుసుకున్నది ఎందుకంటే కళాధరుడు తక్కువవాడు కాదు నవమన్మధుడే తన చిత్తరువులు చూసి తనను పాణిగ్రహణం చేయబోయే రాజకుమార్లలో కళాధరుడికి సాటి ఉంటాడని ఆమె నమ్మలేకపోయింది రాజకుమార్తె అయిన ప్రేమవతీదేవి తన పట్ల ఎంతో దయగా ఉన్నట్టు కళాధరుడు తెలుసుకొని ఆమె చిత్తరువులను ఎంతో శ్రద్ధగా చిత్రించి ఆమె మెప్పు పొందాలని నిశ్చయించుకున్నాడు ఆమె చూస్తుండగానే ఒక చిత్తరువు తయారు చేశాడు ఏవైతే పద్మినీ జాతి లక్షణాలను తన గురువులు చెప్పారో ఆ లక్షణాలన్నీ చిత్తరులో చూపాడు ఆ చిత్తరువు ప్రేమవతిదని పోల్చుకోవటానికి వీలుగా ఆమె గుర్తులో ఒకటి చిత్రించాడు చిత్తరువును చూసి ప్రేమవతి ఆహా ఈ చిత్తరులోని మహోన్నత భావాలకు నేనే కారణమైతే ధన్యురాలను అని అంది కళాధరుడు సంతోషంతో పొంగిపోయినాడు అతను ఆ సాయంకాలం ఇంటికి తిరిగిపోయేటప్పుడు ప్రేమవతి అతనికి ఒక సలహా ఇచ్చింది నీవింకా యువకుడవు చిత్తరువులను శ్రద్ధగా విశ్రాంతిగా చిత్రించాలి క్షణంలో ఇట్లా పూర్తి చేయకూడదు నా చిత్తరువులు శాశ్వతంగా ఉండాలంటే వాటిని నీవు అనేక మాసాల పాటు శ్రమపడి తయారు చేయాలి తెలిసిందా రేపు మళ్ళీరా కళాధరుడు చిత్తమన్నాడు మర్నాడు రాజకుమార్తె చిత్రకారుణ్ణి మరింత మక్కువగా చూసింది అతని చేతనే అలంకరణ చేయించుకుంది అతనితో ఆడింది అతనికి అభిమానమైన పాటలు పాడింది చెలికెత్తలెవరూ వెంట రాకుండా అతన్ని ఉద్యాన వినోదానికి తీసుకుపోయింది అతనికి భోజనం పెట్టి కొత్త బట్టలు ఆభరణాలు ఇచ్చి ఆ రాత్రి ఇంటికి పంపింది కళాధరుడికి ప్రణయజ్వరం పట్టుకుంది అతని కళ్ళకు ప్రేమవతి చిరునవ్వు తప్ప మరేమీ కనిపించలేదు ఆమె పాడిన పాటలు అతని చెవులలో రింగుమంటున్నవి ఆమె వెంట ఉన్న క్షణాలు తప్ప మిగతా కాలం వ్యర్థంగా తోచింది తపన భరించలేక ఇంట్లో నుంచి బయటకు వచ్చాడు మలయానియం వీస్తుంది పూర్ణచంద్రుడు ఆకాశాన ప్రకాశిస్తున్నాడు ఏ చెట్టు మీద నుంచో గండుకోయల కూసింది అన్నింటినీ శపించాడు తానిక్కడా రాజకుమార్తె ప్రేమవతీదేవి ఎక్కడ తాను ఆమెను మోహించటమేంటి ఆమెకు తనపై ఇంత వాస్తల్యం ఎందుకు కలగాలి మర్నాడు అతను శుష్కించి ఉన్నట్టు ప్రేమవతి గమనించి కారణమడిగింది కళాధరుడు గుండె రాయి చేసుకుని తన మోహాన్ని వెళ్ళబెట్టాడు ప్రేమవతి ఆగ్రహించలేదు సానుభూతి చూపింది ఏడుస్తూ ఉంటే అతని కన్నీరు తన పైట చెంగుతో తుడిచింది అతని జుట్టు నిమిరింది శైత్యోపచారం కూడా చేసింది ఎంత చేస్తే ఏమీ జ్యోతిష్కుల అమోఘవాకు ఈ విధంగా ఫలించింది ప్రేమవతి కళాధారుల ప్రణయం కొద్ది కాలం నిర్విఘ్నంగా కొనసాగింది అయితే కొద్ది కాలం మాత్రమే కళాదరుడు అంతఃపురం ప్రవేశించినప్పుడు అతని సౌందర్యం ప్రేమవతిని ఒక్కతనే ఆకర్షించలేదు ఆమె చెలికత్తలలో చాలామంది అతన్ని చూస్తూనే మన్మద బాణాలకు గురైనారు అందులో చపల అనేది గొప్ప సాహసరాలు కళాధరుణ్ణి తన వశం చేసుకోవటానికి ఆమె చాలా వ్యూహాలు ఆలోచించి పెట్టింది వాటన్నిటినీ రాజకుమార్తె భగ్నం చేసింది ఈ చపల సమయం కోసం కనిపెట్టి ఉండి రాజుగారితో కళాధరుడి ఉదంతం చెప్పేసింది అంతేగాక అతన్ని పట్టుకునేందుకు ఉపాయం కూడా చెప్పింది ఒకనాటి సాయంకాలం ప్రేమవతి చక్కగా అలంకరించుకొని తన ప్రియుణ్ణి కలుసుకునడానికి బయలుదేరబోతూ ఉండగా మంత్రిగారొచ్చి అమ్మా కొంతమంది రాజకుమార్ల చిత్తరులు తెప్పించాను తమరు వాటిని చూడాలి అని అన్నాడు రేపు చూస్తానులే అన్నది ప్రేమవతి రేపు ఎల్లుండి అష్టమి నవములు మరి రెండు గడేలలో వర్జకాలం వస్తుంది ఇప్పుడే ఈ పని ముగించటం మంచిది అన్నాడు మంత్రి గత్యంతరం లేక ప్రేమవతి మంత్రి వెంట వెళ్ళింది అక్కడ పొదరింటిలో ప్రేమవతి కోసం కళాదరుడు నిరీక్షిస్తున్నాడు ఆమె ఎందుకు ఆలస్యం చేసిందో ఊహించలేకపోయినాడు ఆఖరుకు మంజీరాల ధ్వని వినిపించింది మరుక్షణం మేలు ముసుగుతో ఒక స్త్రీ పొదరిల్లు ప్రవేశించింది ఇంత ఆలస్యమైందేం ప్రేమా నీకోసం వేచి ఉండే ప్రతిక్షణము నాకొక యుగమని తెలియదా అన్నాడు కళాధరుడు ఆ స్త్రీ మేలిముసుగు తొలగించింది ఆమె ప్రేమవతి కాదు చపల మరు క్షణమే రాజుగారు బట్లతో సహా లోపలికొచ్చారు ప్రేమవతి బాహుబంధం కోసం ఎదురు చూస్తున్న కళాధరుడికి కారాగార బంధం ప్రాప్తమైంది కళాధరుడి తప్పిదానికి మరణశిక్ష తప్ప మరొకటి లేదు అయితే ఈ సందర్భంలో రాజకుమార్తె తప్పు కూడా కొంత ఉంది కనుక అతనికి మరణశిక్షే అవుతుందో లేక విమోచనమే అవుతుందో నిర్ణయించే బాధ్యత దైవం మీద వేశారు దర్బార్లో సింహాసనానికి ఎదురుగా రెండు గదులు నిర్మించారు ఒక దానిలో పులిని రెండవ దానిలో ఒక కన్యను ఉంచారు నిందితుడు ఏదో ఒక తలుపు తెరవాలి తెరిచిన ద్వారంలో నుంచి పులి వచ్చిందా అతనికి మరణం తప్పదు అందులో నుంచి కన్య వచ్చిందా అతనికి ఆ కన్యతో పరిణయం తప్పదు దర్బారు సహానికి ఆలవ కట్టారు రాజకుటుంబము ఇతర పెద్దలు ఆలవకి యువతలు కూర్చున్నారు రాజకుమార్తె తండ్రి పక్కనే కూర్చుంది నిందితుడుకు జరగబోయే పరీక్ష ఎట్లా ఇస్తుందో చూడాలని అందరూ కుతూహలపడుతున్నారు ఏ తలుపు వెనకాల పులి ఉన్నదో దేని వెనక స్త్రీ ఉన్నదో ఆ స్త్రీ ఎవరో ఎవరికీ తెలియదు మంత్రికి రాజకుమార్తెకు తప్ప ఆలవలోకి నిందితుడైన కళాధరుడు తీసుకురాబడ్డాడు అందరి కళ్ళు అతని మీదనే ఉన్నవి చావు బతుకుల మధ్య ఉన్న కళాధరుడు రెండు కేసి ఒక్క క్షణం చూశాడు తర్వాత దీనంగా సభకేసి చూశాడు అతని దృష్టి తన ప్రియురాలైన రాజకుమార్తె మీద నిలిచింది అతని కళ్ళు ఆమెను వేడుకున్నవి తనను ఎట్లాగైనా ఈ ఆపద నుంచి రక్షించమని రాజకుమార్తె చిన్న కనుసైగతో అతని ప్రాణాలు రక్షించగలదు ఆ సైగ కోసం కళాధరుడు ఆమె వంక ఆత్రంగా చూస్తున్నాడు రాజకుమార్తె మనసులో పెద్ద సంక్షోభం చెలరేగుతున్నది తాను ఈ యువకుణ్ణి మోహించింది ఇప్పటికీ ఆమె హృదయం అతడి కోసరం కొట్టుకుంటూనే ఉన్నది నిజంగానే అతను నవమన్మధుడు అటువంటి వాడు పులివాత పడటం చాలా అన్యాయం సభలో ఉన్నవారిలో ఒక్కరు కూడా అతను చావాలని కోరటం లేదు అతను తెరవబోయే తలుపులో నుంచి కన్య రావాలనే కోరుతున్నారు అటువంటప్పుడు ప్రేమవతి ఒకప్పుడు అతన్ని ప్రేమించిన మనిషి ఇప్పటికీ ప్రేమిస్తున్న మనిషి అతను పులివాత పడాలని కోరుకోవటం సహజం కానీ మరొకటి కూడా ఉంది ఈ కళాధరుడు బతికినా చచ్చినా తనవాడు మాత్రం కాబోడు తనకి అతనికి చపల ధర్మాన ఏనాడో రుణం తీరిపోయింది చపల తన ప్రణయాన్ని తన యజమానురాలి ప్రణయాన్ని సాహసంతో భగ్నం చేయటమే కాక ఆ తలుపు వెనుక నిలబడ్డానికి కూడా సమ్మతించింది తాను కనసేగ చేసి ఆ తలుపు చూపినట్టయితే కళాధరుడు చపల భర్త అయిపోతాడు చపల తన మీద రెండు విజయాలు సాధించిందవుతుంది ఒక విజయానికి తాను పగ తీర్చుకోక పూర్వమే చపలకు తనకు తానే ఇంకొక విజయం సాధించి పెట్టడమా అభిమానవతి అయిన తాను ఆ పని చేయగలదా ఈ భావాల సంఘర్షణ నుండి చిట్ట చివరకు ప్రేమవతి బయటపడింది మంత్రిగారు నిందితున్ని ఏదో ఒక తలుపు తెరవమని ఆజ్ఞాపించాడు నిందితుడు ఇంకా రాజకుమార్తె వంకే చూస్తున్నాడు అంత సభలోనూ అతనికి ఆమె తప్ప మరేమీ కనిపించటం లేదు ప్రేమవతి తన ప్రియుడు వాంచిస్తున్న విధంగా కనుసైగ చేసింది కళాధరుడి ముఖాన చిన్న చిరునవ్వు తోచింది అతను నిర్భయంగా వెళ్ళి రాజకుమార్తె సూచించిన వాకిలి తలుపుల గడియ తీసి తలుపులు గబాల్న తోసేశాడు వాకిలిగుండా పులి వచ్చిందా చబల వచ్చిందా తనను ప్రేమించడం తప్ప ఇంకే నేరము చేయని కళాధరుడికి ప్రేమవతి శిక్ష ఇచ్చిందా బహుమానం ఇచ్చిందా మీరే జాగ్రత్తగా ఊహించండి తను ఏ తలుపు తెరిచి ఉంటాడో ఊహించి కింద కామెంట్ చేయండి ఈ కథ రాసిన వారు కొడవటి కంటి కుటుంబరావు ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి